JTV Telugu News ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని కావలి నియోజకవర్గం నూతన MLAగా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కూటమి తరపున ఎన్నిక కావడంతో కావలి నియోజకవర్గంలోనూ, కావలి పట్టణంలోనూ, కావలి పట్టణంలోని ముసునూరు టీడీపీ కార్యాలయంలో అత్యంత వైభవోపేతంగా ఆయనకు కేక్ కట్ చేసి ఘన స్వాగతం పలికి ప్రజలు సంబరాలు చేసుకున్నారు. నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యొక్క సందర్భంగా టీడీపీ నాయకులు తిరువీధి ప్రసాద్ తన జన్మదినం సందర్భంగా కూడా ప్రత్యేకించి కేక్ కట్ చేసి కావ్య కృష్ణారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భారీ కేక్ను ఏర్పాటు చేసిన కార్యకర్తలు కావ్య కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులతో ఆ కేక్ను కట్ చేయించి అందరూ పంచిపెట్టుకొని సంబరాలు చేసుకున్నారు. అలాగే ముసునూరులోని జిల్లా రైతుల నాయకుడు బొట్లగుంట శ్రీహరి నాయుడు తన నివాసం వద్ద ప్రత్యేకించి భారీ కేకును ఏర్పాటు చేసి కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కావలి నియోజకవర్గానికి కావ్య కృష్ణారెడ్డి MLA కావడం ధన్యమని వారు భావిస్తూ మాట్లాడారు.
జై తెలుగుదేశం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
బాగుండాలి అంటే కేవలం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే, మరి ఆయన ముఖ్యమంత్రి కావాలి అంటే కావ్య కృష్ణారెడ్డి గారు అఖండమైన మెజార్టీతో గెలవాలని చెప్పినని అందరం కూడా కష్టపడి పనిచేశాం. అదేవిధంగా ఆ కష్టంలోనే మరి ఎంతో కష్టపడి మేమందరం కూడా మే 13 జరిగిన పోలింగ్ వరకు కూడా చాలా కష్టపడి చెమటోడ్చి ఆ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశాం అందరం కూడా కలిపి. అప్పుడే ఆ రోజు కౌంటింగు జూన్ 4వ తేదీ అని చెప్పి ఎన్నికల కమిషనర్ చెప్పంగానే నేను ఒకటే చెప్పా అన్నకి, 52 సంవత్సరాలు నాకు, ఈ 52 సంవత్సరాలకి నా పుట్టినరోజు రోజున మీకు ఎమ్మెల్యే పదవి గిఫ్ట్గా మీకు ఇస్తానా అని చెప్పి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈ రోజు వరకు కూడా ఎవరి పదకొండు కష్టపడి ఒకరు చెప్పారు ఒకరు చెప్పలేదని కాకుండా ఈ రోజు ఎమ్మెల్యే పదవి ఆయనకి ఈ యొక్క కేక్ కటింగ్ చేసి ఆయనకి ఎమ్మెల్యే పదవి యొక్క షీల్డ్ రూపంలో ఇవ్వటం జరిగింది.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు, కలుషితం లేని వ్యక్తి. 2017లో మేము ఉదయగిరి టికెట్కి మా సారు ప్రయత్నం చేసినప్పుడు ఎంతో సేవ చేశాం. ఆ రోజు గుర్తింపు రాలేదు. కానీ 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ యువ నాయకుడు లోకేష్ బాబు గారు పిలిచి కావ్య కృష్ణారెడ్డి గారిని గుర్తించి కావలికి కావలి అవినీతి పరుడు ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. అతనికి సరైన మొగుడు ఎవరన్నా ఉన్నారు అంటే కావ్య కృష్ణారెడ్డి గారు. అది గుర్తించి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మా సార్కి టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలు ఈరోజు ఉదయం నేను ఏజెంట్గా వెళ్ళాను. ప్రజలు ఇచ్చిన తీర్పు నా భూతో నా భవిష్యత్తు. కావలి చరిత్ర తిరగరాసింది. కావలి టౌన్లో కని విని ఎరగని రీతిలో టీడీపీకి బ్రహ్మరథం పట్టారు. అది కావ్య కృష్ణారెడ్డి గారి క్రేజీ, వాళ్ళ నాయకులు కష్టపడిన విధానం. ఒక్క రౌండ్లైనా ప్రతాప్ రెడ్డి గారు, నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, 10 సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు, ఒక్క కావలి నియోజకవర్గానికి ఒక్క పనైనా చేశారా? ఈరోజు నేను కౌంటింగ్లో నీ మొహం చూస్తుంటే నీ చెప్తూ నువ్వే కొట్టుకోవాలనిపించింది నాకైతే. అసలు నేను చూడలేక చచ్చిపోయాను నేను. ఎందుకంటే కావలి పట్టణ ప్రజలు ఈ రోజు ఇచ్చిన తీర్పు కావలి చరిత్రలో, కావలి నియోజకవర్గ చరిత్రలో నిలబడిపోద్ది. అభివృద్ధి ఎలా చేయాలో నువ్వు ఎట్టా చేయలేకపోయావు. కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధి కావలి నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల్లో ఎలా చేస్తారో అది చూసి కనీసం నీకు అట్ట కళ్ళజోడు ఉన్నాయి కదా, 2 కళ్ళు దానికి కళ్ళజోడు ఉన్నాయి, ఆ ఎట్ట నాలుగులో చూస్తావు, అభివృద్ధి ఎలా ఉండదో చూపిస్తాము. కావలి ప్రజలు నిజంగా చూస్తుంటే చాలా అసలు అద్భుతంగా ఈరోజు రిజల్ట్స్ ఫస్ట్ రౌండ్ నుంచి.
నమస్కారం అండి. కావలి నియోజకవర్గంలోని ముసునూరు 14వ వార్డు నుంచి మాట్లాడుతున్నాము. గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మేము అనుకున్న స్థాయి కన్నా అత్యధిక మెజారిటీతో గెలిచినందుకు మేము చాలా సంతోషంగా ఆనందంగా భావిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ గెలుపుకి మేము చేతు సహాయం కృషి చేసాము. అందులో మాకు చాలా ఆనందకరంగా ఉంది. తర్వాత ఏంటంటే బాగా అభివృద్ధి చేస్తారని మళ్ళీ జనాలు ఆశించిన విధంగానే మెజారిటీ ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు అదేవిధంగా చేయాలని కోరుకుంటూ మాకు చేస్తారని నమ్మకంతో పార్టీని ధైర్యంగా గెలిపించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మా విపిఆర్ గారు, అందులో కావ్య కృష్ణారెడ్డి, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గానికి నెల్లూరు జిల్లాలో ఉండడం చాలా మంచిదిగా మంచితనంగా కోరుకుంటున్నాము. మా వార్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓట్లు వేసిన ప్రజలందరికీ నమస్కారం.
ఇప్పుడే కాల్చింది అది.
దూరంగా.
అందరు నిలబడండి, అందరు నిలబడండి.
జై లోకేష్, జై జై లోకేష్, రాబోయే యువ నాయకుడు లోకేష్.
పోతూ ఉండవద్దా మనకి ఆడ సందు లేకపోతే.
జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమికి 160 సీట్లు రావటం చరిత్రలో నాకు నేను 1967 నుంచి రాజకీయాల్లో ఉండా, నేను చూడలా వినలా. అట్టనే కావలి చరిత్రలో కూడా కావ్య కృష్ణారెడ్డి 30,000 పైచిలుకుతో గెలవడం ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి రాజకీయ సునామీని నేను ఎప్పుడు చూడలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి నెల్లూరు జిల్లాలో పోయినసారి ఏ రకంగా అయితే సునామీగా పోయిందో ఈసారి మొత్తం సీట్లన్నీ తెలుగుదేశానికి రావటం పెద్ద ఆనందదాయకం. మరి 10కి 10 సీట్లు నెల్లూరు జిల్లా తెలుగుదేశం కైవసం చేసుకోవటం కూడా జరిగింది. అయితే ఈ 5 సంవత్సరాల నుంచి మనం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని కష్టాలు అనుభవించామో వైసీపీ పరిపాలన టైంలో, మరి ఎన్ని ఇబ్బందులు. నాకైతే నన్ను టార్గెట్ చేసి కావలి నియోజకవర్గంలో చాలా ఇబ్బందులు పెట్టారు. ఎన్టీఆర్ బొమ్మను తీసేయటం, మరి నా ఇంటి ముందు గోడలు పగలగొట్టడం, నా ఇంటి ముందు ఉన్న రూమును పగలగొట్టడం, మాకు 7 ఎకరాలు గ్రామానికి సంబంధించినటువంటి స్థలం ఉంటే దాన్ని నేను హైకోర్టులో స్టే తెచ్చుకున్నా కానీ మళ్ళీ రోడ్లు వేసి మళ్ళీ లేఅవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తే నేను కంటెంప్ట్ కేసి కంటెంప్ట్లో కూడా మనం విజయం సాధించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్దా, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అన్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠంతో ఎదురు చూస్తున్న తరుణంలో నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈరోజు 4వ తేదీ కౌంటింగ్ రావటం, కౌంటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం వేల మెజార్టీ 30, 40, 50, 60, 70 వేలు మెజార్టీతో ఎప్పుడూ లేని విధంగా ఒక ప్రజా సునామీ ఈ రాష్ట్రానికి తెలుగుదేశం ఒక ఆదర్శం కావాలి, చంద్రబాబు నాయకత్వం అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశించి దాని మీదట ఈ మెజార్టీని ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారి తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.